చిత్రసీమలో రాజీవ్ కనకాలకు ప్రత్యేక అభిమానులు ఉన్నారు. ఆయన సినిమాలో నటిస్తున్నాడంటే ఆ పాత్రకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుందని భావిస్తుంటారు. అలాగే రాజీవ్కు ఓ సెంటిమెంట్ కూడా ఉంది. ఆయన నటించిన ప్రతి సినిమాలో ఆయన పాత్ర చనిపోవడం, అది సినిమా హిట్కు కేరాఫ్గా మారడం జరుగు జరుగుతుంటుంది. దీంతో సినిమాలో ఆయన పాత్ర చనిపోయిందంటే ఆ సినిమా హిట్ అని నమ్ముతుంటారు. తాజాగా గేమ్ చేంజర్ విషయంలో మాత్రం రివర్స్ అయింది. ఆయన సెంటిమెంట్కు బ్రేక్ పడింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన గేమ్ చేంజర్ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు వచ్చి మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. త్రిబుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా మారిన రామ్ చరణ్ గేమ్ చేంజర్తో మరోసారి తన సత్తా చాట్ చాటుతాడని అంతా ఊహించారు. కానీ తీవ్రంగా నిరాశపరిచాడు. శంకర్ డైరెక్షన్, దిల్ రాజు నిర్మా నిర్మాణం అనగానే సినిమాపై హై రేంజ్ అంచనాలు పెట్టుకొని వెళ్లిన అభిమానులకు, ప్రేక్షకులకు బోరు కొట్టించాడు. కథలో కొత్తదనం లేకపోవడం, సాంగ్స్ పెద్దగా బాగుండకపోవడం, సాగతీత సన్నివేశాలు ఇలా ప్రతిదీ బోర్ కొట్టించాయి. ఇక గేమ్ చేంజర్ టీజర్, ట్రైలర్లో రాజీవ్ కనకాల కనిపించినప్పుడు ఆ పాత్ర కూడా మధ్యలోనే ఖతం అని అంతా ఫిక్స్ అవుతూ సినిమా హిట్ అయినట్లే అని ఫిక్స్ అయ్యారు. జనాలు ఊహించినట్టుగానే రాజీవ్ కనకాల పాత్ర మధ్యలోనే చనిపోతుంది. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో ఓ పది నిమిషాల పాటు రాజీవ్ కనకాల కనిపిస్తాడేమో. ఇక రాజీవ్ కనకాల చనిపోవడంతో సినిమా హిట్ అని చాలామంది అనుకుని ఉంటారు. కానీ గేమ్ చేంజర్కు పెద్ద ఎత్తున ఫ్లాప్ టాక్ వస్తుంది. ఈ ట్రోల్ ఈ ట్రోలింగ్ చూస్తుంటే బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయ్యేలా కూడా కనిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ శంకర్, రామ్ చరణ్ కలయిక అనగానే ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. కానీ శంకర్ మాత్రం నిరాశకు గురి చేశాడు. ఇది వ్యూవర్స్.